హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి Matka kulfi. ఈ కుల్ఫీని ఒక్కసారి ట్రై చేశారంటే డెఫినెట్గా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, టేస్ట్ అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది నుంచి ఇరవై వరకు బాదం పప్పు, రెండు స్పూన్ల దాకా జీడిపప్పు, రెండు స్పూన్ల పిస్తా పప్పు, రెండు యాలకులు, వీటన్నిటిని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల దాకా మిసిరి, హాఫ్ కప్పు దాకా మిల్క్ పౌడర్, రెండు స్పూన్ల దాకా ఫ్రెష్ క్రీమ్, చిటికెడు కుంకుమ పువ్వు, ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు, వీటన్నిటిని వేసి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కుండలో వీటిని సర్వ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ రెండు కుండలకు సరిపోయింది. ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దీనిపైన వేసేసి కొద్దిగా కుంకుమ పువ్వు వేసేసి దీనిపైన బటర్ పేపర్ కానీ సిల్వర్ కవర్ కానీ కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు పెట్టేస్తే tasty tasty Matka kulfi ready. ఒకవేళ మీకు నెక్స్ట్ డే తినాలి అనిపిస్తే ఈరోజు నైట్ చేసుకొని నెక్స్ట్ డే తినొచ్చు. సో టేస్టీగా ఉండే మట్కా కుల్ఫీని ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఇంట్లోనే హ్యాపీగా తినేసేయొచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ మట్కా కుల్ఫీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.